ఏవి సుమలత గారు అందించిన నేను లేకపోతే నేను లేకపోతే ఈ పని ఎవరు చేస్తారు ఎవరూ చేయలేరు నేను మాత్రమే దీన్ని బాగా చేయగలను అని జీవితంలో ఏదో ఒక సమయంలో అనుకోని ఉండరు కానీ అది చాలా పెద్ద తప్పు ఏదైనా ఈశ్వరేచ్ఛ ప్రకారమే జరుగుతుంది మనం ధర్మం తప్పకుండా మన కర్తవ్యాలను నిర్వర్తించాలంతే జరిగింది జరిగేది జరగబోయేది అంతా భగవన్ నిర్ణయం మాత్రమే అశోకవనంలో సీతమ్మ వారి మీద కోపంతో రావణుడు కత్తి దూసి ఆమెను చంపటానికి ముందుకు వెళ్ళినప్పుడు చెట్టు మీదున్న హనుమంతుడు చూశాడు నేనే కనుక ఇక్కడ లేకపోతే సీతమ్మను రక్షించేవారెవరు ఎవరి నుంచైనా కత్తి తీసుకొని వెంటనే రావణాసురుడి తలను ఖండించాలి అని ఆవేశంగా అనుకున్నాడు కానీ మరుక్షణంలోనే మండోదరి రావణుడి చేతిని పట్టుకుని ఆపడాన్ని హనుమ చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు తాను మాత్రమే చేయగలనని అనుకోవడం భ్రమ మాత్రమేనని గ్రహించాడు సీతామాతను రక్షించే పనిని ప్రభు ఏకంగా రావణుడి భార్యకు అప్పగించాడు సర్వాంతర్యామి ఎవరి ద్వారా ఏ కార్యాన్ని చేయించుకోవాలో వారి ద్వారానే ఆ పని చేయించుకుంటాడు మరింత ముందుకు వెళ్తే త్రిజట తనకు ఒక కల వచ్చిందని ఆ కలలో లంకకు ఒక వానరం వస్తుందని అది లంకను కాల్చివేస్తుందని చెప్పింది అయితే హనుమంతుడికి ఇది చాలా ఆశ్చర్యం కలిగించింది ప్రభు తనను సీతను చూసి రమ్మన్నాడు కానీ లంకను కాల్చి రమ్మని చెప్పలేదు తను ఇప్పుడు ఏం చేయాలి హనుమంతుడు ధర్మమీమాంసలో పడ్డాడు కాసేపటి తర్వాత తనని చంపడానికి రావణుడి సైనికులు పరిగెత్తుకొని వస్తున్నప్పుడు హనుమంతుడు ఏమీ చేయకుండా అలాగే నిలబడ్డాడు అయితే ఆ సమయంలో విభీషణుడు వచ్చి అన్న దూతను చంపటం నీతి కాదు అని వారించాడు అప్పుడు హనుమంతుడికి అర్థమైంది తనను రక్షించే భారం ప్రభువు విభీషణుడిపై ఉంచాడని విభీషణుడు ఆ మాట చెప్పగానే రావణుడు ఒప్పుకొని దాన్ని చంపొద్దు కోతులకు తోకంటే మహా ఇష్టం కాబట్టి తోకకు నిప్పు పెట్టండి అన్నాడు అప్పుడు హనుమంతుడికి అర్థమైంది త్రిజట స్వప్నం నిజం కాబోతోందని ప్రభువు నాకే చెప్పి ఉంటే ఈ నూనె గుడ్డలు నిప్పు నాకెక్కడి నుంచి వచ్చేవి వాటన్నింటికీ ఏర్పాట్లు రావణుడే స్వయంగా చేయించాడు అందుకే రామయ్య తనను లంకను చూసిరా అని మాత్రమే ఆజ్ఞాపించాడు అనుకున్నాడు బహుశా మనం కూడా ఎన్నోసార్లు ఇలానే అనుకుని ఉంటాం నేను లేకపోతే ఎలా నేను లేకపోతే ఏమవుతుందో అని అదంతా ఒక భ్రమ మాత్రమేనని పై ఉదంతాలు చెబుతున్నాయి ఎవరు లేకపోయినా ఈ సృష్టి ఆగదు భగవంతుడి కోటానుకోట్ల దాసులలో అతి చిన్నవాణ్ణి అనే ఎరుక కలిగి ఉండటమే మన విఘ్నత